ఐపీఎల్ మెగా వేలానికి ఇంకా కొన్ని గంటలే మిగిలిన వేళ కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈసారి వేలంలోకి పలువురు కెప్టెన్లు రావడంతో ఫ్రాంచైజీల మధ్య గట్టి పోటీ ఖాయమైపోయింది. రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, కేఎల్ రాహుల్ కోసం ఒక రేంజ్లో ఫ్రాంచైజీలు పోటీ పడుతున్నాయి. తాజాగా శ్రేయస్ అయ్యర్తో ఢిల్లీ క్యాపిటల్స్ డీల్ ఓకే అయినట్లు వార్తలు వస్తున్నాయి. వేలంలో ఖచ్చితంగా శ్రేయస్ అయ్యర్ను దక్కించుకోవాలని ఢిల్లీ డిసైడ్ అయిపోయింది. వేలానికి ముందు ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీ తమ కెప్టెన్ రిషబ్ పంత్ను వదిలేసింది. అక్షర్ పటేల్, ట్రిస్టన్ స్టబ్స్, కుల్దీప్ యాదవ్లను మాత్రమే ఢిల్లీ రీటైన్ చేసుకున్న వేళ పంత్ స్థానంలో శ్రేయస్కే మొగ్గు చూపుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో కోల్కతాను ఛాంపియన్గా నిలిపిన శ్రేయస్కు తమ జట్టు పగ్గాలు అప్పగించాలని ఢిల్లీ ఫ్రాంచైజీ యాజమాన్యం ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. కాగా ఢిల్లీ ఫ్రాంచైజీతో శ్రేయస్కు ప్రత్యేకమైన అనుబంధం ఉంది. రెండు వేల పదిహేనులో ఢిల్లీ ఫ్రాంచైజీ తరపున శ్రేయస్ అయ్యర్ ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. అప్పటి ఢిల్లీ డేర్ డెవిల్స్ అతన్ని రెండు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. తన అరంగేట్రం నుంచి ఐపీఎల్ రెండు వేల ఇరవై ఒకటి వరకు ఢిల్లీ ఫ్రాంచైజీకే అయ్యర్ ప్రాతినిధ్యం వహించాడు. అంతేకాకుండా మూడు సీజన్ల పాటు ఢిల్లీ కెప్టెన్గా కూడా శ్రేయస్ వ్యవహరించాడు. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సీజన్లో అయ్యర్ సారథ్యంలోనే ఢిల్లీ ఫైనల్కు చేరింది. ఆ తర్వాత అయ్యర్ తరచూ గాయాల బారిన పడడంతో ఢిల్లీ యాజమాన్యం IPL twenty twenty two season ముందు విడిచిపెట్టింది. ఈ క్రమంలోనే అయ్యర్ స్థానంలోనే తమ రెగ్యులర్ కెప్టెన్గా రిషబ్ను ఢిల్లీ నియమించింది. ఇప్పుడు పంత్తో విభేదాలు రావడంతో అతన్ని వదిలేసి శ్రేయస్ను తమ సారథిగా ఎంపిక చేసుకునేందుకు ఢిల్లీ రెడీ అయింది. కాగా ఢిల్లీ పర్స్లో ప్రస్తుతం డెబ్బై మూడు కోట్లున్నాయి. ఈ మొత్తంలో శ్రేయస్ కోసం కనీసం ఇరవై కోట్లు పైనే వెచ్చించేందుకు ఢిల్లీ క్యాపిటల్స్ సిద్ధంగా ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే ఢిల్లీ ఫ్రాంచైజీకి కోల్కతా నైట్ రైడర్స్ టెన్షన్ తెప్పిస్తోంది. ఎందుకంటే కోల్కతా ఆర్టీఎం ఆప్షన్ ద్వారా శ్రేయస్ అయ్యర్ను దక్కించుకుంటుందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దీంతో వేలం మరింత రసవత్తరంగా మారిపోయింది. గత సీజన్లో సారథిగా సీజన్ ఆద్యంతం కేకేఆర్ను శ్రేయస్ విజయ పదంలో నడిపించాడు. అయితే Kolkata Knight Riders Rinku Singh, Varun Chakravarthy, Sunil Narine, Andre Russell, Harshit Rana, Ramandeep సింగ్లను retain చేసుకుంది. ఇప్పుడు ఆర్టీఎం ద్వారా శ్రేయస్ కోసం కోల్కతా కూడా బిడ్ వేస్తుందని పలువురు అంచనా వేస్తున్నారు. అయితే నైట్ రైడర్స్ పర్స్లో యాభై ఒక్క కోట్లే ఉండడంతో శ్రేయస్ కోసం ఎంతవరకు వెళ్తుందనేది వేచి చూడాలి.